మొదటి కథ, భూమి నుంచి పుట్టిన సీతమ్మ. ఒకప్పుడు మిథిలా రాజ్యంలో జనక మహారాజు ఉండేవాడు. ఒకరోజు పొలం దున్నుతుండగా భూమి చీలింది. అందులో నుండి ఒక చిన్న పాప పుట్టింది. ముఖం వెలుగుతో మెరిసింది. జనకుడు ఎంతో ఆనందించి ఆమెకు సీత అని పేరు పెట్టాడు. చిన్నప్పటి నుంచే ఆమె అందరికీ ప్రేమ, దయ చూపేది. దీనిలోని నీతి ఏమిటంటే దేవుడు ఇచ్చిన వరం అమూల్యం. భూమిలో పుట్టిన జానకి జనక కూతురు సీత, సృష్టికి మణిదీపమైన బంగారు తల్లి సీత. రెండవ కథ, చిన్న సీతమ్మ దయ. సీతమ్మ చిన్నప్పుడే పక్షులు, జంతువులను ప్రేమించేది. గాయపడిన జంతువులను చూసి బాధపడేది. ఎవరైనా బాధపడితే వెంటనే సహాయం చేసేది. అందుకే అందరూ ఆమెను ప్రేమించారు. దీనిలోని నీతి ఏమిటంటే దయ మనల్ని గొప్పవారిని చేస్తుంది. మూడవ కథ, వినయమైన సీతమ్మ. సీతమ్మ తెలివైనదైనా ఎప్పుడూ గర్వపడలేదు. పెద్దలను చూసినప్పుడు నమస్కరించేది. ఎవరితోనైనా మృదువుగా మాట్లాడేది. అందుకే ఆమెను అందరూ గౌరవించారు. దీనిలోని నీతి ఏమిటంటే వినయం ఒక గొప్ప అలంకారం. సీతమ్మ అందరికీ సహాయం చేసేది. ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళను ఓదార్చేది. రాగలడు దైవం బంధువుగా మారి తొలగించగలడు కష్టాలన్నీ. రాగలడు దైవం, రానుంది మంచి కాలం, నమ్మకముంచండి, దూరం కాబోవు సుఖ సంతోషాలు. చిరునవ్వు విరిసి ఆనంద నిలయం కానుంది జగతి. రాగలడు దైవం బంధువుగా మారి తొలగించగలడు కష్టాలన్నీ.